స్వాతంత్ర పోరాటంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ పాత్ర వెలకట్టలేనిదని జనగణమన ఉత్సవ సమితి అధ్యక్షుడు కర్ణాటి విజయ్ కుమార్, నల్గొండ ఆర్టీఓ రవి అన్నారు. మంగళవారం నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా నల్గొండ జిల్లా కేంద్రంలో ఆయన జయంతి వేడుకలను సామూహిక నిత్య జాతీయ గీతాలాపన మూడవ వార్షికోత్సవం నిర్వహించారు. నేటి నుండి పట్టణంలోని వన్ టౌన్ ప్రాంతంలో నిత్య జాతీయ గీతాలాపన ఉంటుందని అన్నారు. ఈ సందర్భంగా నేతాజీ సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ బూరా నర్సయ్య గౌడ్, అదనపు S C Vithal Reddy, municipal chairman Abbagoni Ramesh, ప్రధాన కార్యదర్శి కొలనుపాక రవికుమార్, దోసపాటి శ్రీనివాస్, చందా శ్రీనివాస్, పోలా జనార్దన్, నాగేందర్, శ్యామ్ సుందర్ రెడ్డి, ప్రదీప్ తదితరులు పాల్గొన్నారు.
సమయాన్ని ఇస్తున్నాం, డబ్బులు ఇస్తున్నాం, మీ అందరి కోఆపరేషన్ ఉండాలి. ఇది ఇంకా ఇది ఒక నల్గొండ జిల్లానే కాదు, ఇతర జిల్లాలలో తెలంగాణ
లో యువతలో దేశభక్తి పెంపొందించాలనే సంకల్పం ఉందో మాకు.
జపాన్ లాగా ఉధృతంగా advance country in the world, number one country in the world. దేశం మీద ప్రేమున్నోడు అవినీతికి తావీయడు, అది గుర్తుపెట్టుకోండి. లంచగొండితనాన్ని ప్రేరేపించడు. జాతీయ భావాలున్న వ్యక్తులు దేశం కోసం నేను.
నిర్వహిస్తున్నారు. దేశం మొత్తంలోనే మొట్టమొదటిసారి ఇటువంటి కార్యక్రమం. గత మూడు సంవత్సరాలుగా దీన్ని నిరంతరాయంగా నిర్విరామంగా నిర్వహిస్తున్నారు అని అంటే చిన్న విషయం కాదు ఇది. ఇది దేశభక్తిని పెంపొందించడమే కాకుండా ప్రజలలో దేశం పట్ల ఒక అభిమానాన్ని, తమ దేశం పట్ల ప్రేమను కలగజేసేటటువంటి ప్రక్రియ ఇది. ఏ దేశానికైనా తన జాతీయ గీతం, జాతీయ జెండా ఈ రెండు చాలా ప్రముఖ పాత్రను వహిస్తాయి. జాతీయ గీతాన్ని గౌరవించలేని వాడు కన్న తల్లిని కూడా ప్రేమించలేడు. ఇది గుర్తించినటువంటి ఈ సమితి వాళ్ళు దీన్ని ఒక ఉద్యమంగా తీసుకొని నడుపుతున్నారు. ఇప్పటికీ ఇరవై సెంటర్లలో దీన్ని నడుపుతున్నట్లుగా మాకు చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఇక్కడికి వచ్చి ఇది ఉద్యమం ఎలా జరుగుతుంది అనేది గమనించి అక్కడ కూడా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లాలని అక్కడి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఇది చాలా శుభ పరిణామం. ఎప్పుడైనా మంచి పెరిగితే సంతోషించాలి, చెడు పెరిగితే పెరిగితే బాధపడాలి. మంచి పెరుగుతుంది కాబట్టి సంతోషిద్దాం. ఇది పది మందికి పంచేటటువంటి ఒక మంచి విషయం కాబట్టి అందరం పంచుకుందాం.
లో యువతలో దేశభక్తి పెంపొందించాలనే సంకల్పం ఉందో మాకు.
వాళ్ళకి ఇబ్బంది కావద్దనే ఆలోచన కూడా ఉంది. మీరు ఇంకా కొద్దిమంది మిత్రులు కూడా చెప్పారు. ఆ సలహా ప్రకారమే మేము ఆ పిల్లవాడికి చెప్పాము. పద్నాలుగు నిమిషాలు అది కాస్త సౌండ్ తక్కువనే వస్తుంది. ఈ మధ్యకాలంలో చేశాము. అలాగే ఇంతకుముందు పంతొమ్మిది నిమిషాలు పెట్టేది, ఎనిమిది ముప్పైకి స్టార్ట్ చేసి పంతొమ్మిది నిమిషాలు దేశభక్తి గీతాలు వచ్చేది. దాని ఒక పాటను కూడా తగ్గించాము. రేపటి నుంచి మీకు ఎనిమిది పదిహేనుకి స్టార్ట్ అవుతుంది. ఎనిమిది పది బదులు ఎనిమిది పదిహేనుకు స్టార్ట్ చేస్తాం. ఎనిమిది ముప్పైకి ముగుస్తుంది. ఈ పాటల సమయంలో కాస్త సౌండ్ కూడా తగ్గిస్తున్నాం. ఎందుకంటే పబ్లిక్ కానీ అక్కడ మెయిన్ ఆ సెంటర్లో ఉండే బిజినెస్
ఇలాంటి ఇంకా ఎక్కువ ఉత్సాహంగా ముందుకు వస్తారు కాబట్టి వాళ్ళు దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇందాక వారు చెప్పినట్టు మిగతా చిన్న చిన్న దేశాలైనప్పటికీ కూడా అవి స్వయం శక్తితోటి ప్రపంచాన్ని శాసించేటువంటి ఆర్థిక శక్తిగా అవి ముందుకు పోతా ఉన్నాయి. అలాంటి స్ఫూర్తిని నింపుకోవాలి తప్ప ఏదో కొన్నిటికి పరిమితమైపోయి కొన్ని కొన్ని మతాలకు లేకపోతే కొన్ని రాజకీయాలకు బందీ కాకుండా మనం మనంగా ఎదగాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పెద్దలకి ధన్యవాదాలు. Thank you.
అంటే మొదటి భారతదేశానికి మొదటి సైన్యాన్ని ఏర్పాటు చేసిన వ్యక్తి సుభాష్ చంద్రబోస్ గారని మనందరికీ తెలుసు. ఆజాద్ హిందూ ఫౌజ్ అనే సంస్థను ఏర్పాటు చేసి దాని ద్వారా స్వాతంత్రోద్యమంలో పాల్గొని ఎన్నో కార్యక్రమాలు స్వాతంత్రం కోసం, మన భారతదేశాన్ని కాపాడడం కోసం పోరాడిన వారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఏర్పాటు చేసినటువంటి జయంతి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న జనగణమన ఉత్సవ సమితి అధ్యక్షులు అన్న కర్ణాటి విజయ్ కుమార్ గారికి, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి రవికుమార్ గారికి, అదేవిధంగా ఈ వేదికకు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మదన్ మోహన్ గుప్తా గారికి, చొల్లేటి ప్రభాకర్ ఐఏఎస్ రిటైర్డ్ గారికి, అదేవిధంగా ఎక్స్ ఎంపీ భువనగిరి బూర నర్సయ్య గౌడ్ గారికి, అదేవిధంగా ఘనశ్యామ్ సార్ గారికి.
గీత ఆలాపన అనేటువంటిది విజయ్ కుమార్, దీనికి నేను రవికుమార్ సెక్రటరీగా ఉన్నాను, దోసపాటి శ్రీనివాస్ ట్రెజరర్ ఉన్నాడు, మా పన్నెండు మంది సభ్యులు ఉన్నారు. కానీ దీని ముఖ్య కారకుడు విజయ్. ఆ విజయన్న ఇది ఏదో డొనేషన్స్ తోటి చేసింది కాదండి. మేము మా కమిటీ కలిసి దాదాపు ఇప్పటికీ ముప్పై లక్షల దాకా ఖర్చు పెట్టాం. ఎవరిని ఒక్క రూపాయి ఆశించలేదు. ఇప్పుడు ఈ రోజు నుంచి వన్ టౌన్ లో కూడా దీన్ని స్ప్రెడ్ చేశాము. ఇప్పుడు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర, భాస్కర్ టాకీ దగ్గర, ప్రకాశం బజార్లో. ఏమిటి మా కాన్సెప్ట్ అంటే, ఆ మిత్రుడు చాలా దగ్గర మిత్రుడే, ఒక వీడియో కాల్ కూడా పెట్టడం జరిగింది.
లింగం మీద తేలులాగా జాతీయ భావాలు చెప్తారు వీళ్ళు. ఏ పార్టీ చచ్చినా ఏ పార్టీ కాదండి. పార్టీతో అవసరమైతే జాతీయ గీతం కావాలా, జేబులో డబ్బు ఉండాలి, పెద్ద ఆయన ఆశీస్సులు ఉండాలి. ఎందుకు చూసుకోము? బ్యానర్లు ఉండాలి, మీలాంటి పిల్లలు ఎప్పుడు ఉంటే నాయకుడు కావు, దానికి జాతీయ గీతం కావాలా? అది ఒక్కొక్కళ్ళ భావం. అది జాతీయ గీతాన్ని స్ప్రెడ్ చేస్తే కూడా పొలిటికల్ గా అనువాదిస్తున్నారు. నిజంగా ఇది చదువుకున్న దురదృష్టవంతులు వాళ్ళు, తిట్టట్లేను, దురదృష్టవంతులు అంటున్నా. అంటే ఇది ఆ భావాలు లేవు మనం. మన భావాలు సాధ్యమైనంత వరకు.